Nellore నగరంలోని James garden deputy mayor Roop Kumar Yadav కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించి పలు విషయాల గురించి రూప్ కుమార్ యాదవ్ చర్చించడం జరిగింది.
ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఆల్రెడీ ఆర్టిస్ట్ ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా కొంతమందిని పెట్టుకుంటాం. అంటే ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈయన పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి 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 మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియజేసుకున్నాం. మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా? నేను అనుకుంటే, నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేవా? కాలేజీ కింద ఒక కాలువ పోతుంది, నేను అనుకుంటే ఉండేదా కాలేజీ అని చెప్పి మాట్లాడాడు. మేము ఎప్పుడూ కక్ష సాధింపులకు పాల్పడాలని మాట్లాడాడు. ఎక్స్ట్రా ఆర్టిస్ట్, నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండేవు, జలవనరుల శాఖ మంత్రిగా. నువ్వు చెప్పే కాలువ, కాలేజీ కింద కాలువ నీ శాఖ పరిధిలోదే. నిజంగా అది కనుక కింద కాలువ ఉండి అక్రమ నిర్మాణం అయితే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాదాపు 2.5 సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండేవు, సంబంధిత శాఖ మంత్రిగా, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వా మాట్లాడేది? ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు, చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో. ఈయన మాత్రం కక్ష సాధింపులే పోలా. మేము అన్నిటికీ ఎదుర్కొని, తప్పుడు కేసులను ఎదుర్కొని, అక్రమ కేసులను ఎదుర్కొని, న్యాయస్థానాల్ని ఆశ్రయించి అన్నిట్లో ఎదురొడ్డి ప్రజాక్షేత్రంలో 72,460 ఓట్ల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు. నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు.
జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు, నేను నెల్లూరు నగర నియోజకవర్గాన్నే కాక జిల్లాని సర్వనాశనం చేసాను, ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగనన్నను పోయి బతిలాడుకొని నర్సరావుపేట పార్లమెంటుకు పోయావు. అందరికీ మాత్రం నన్ను జగనన్న పార్లమెంటుకు నర్సరావుపేట పంపించాడు, నన్ను జగనన్న పంపించాడని చెప్పి చెప్పుకొని నువ్వు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు అయితే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే. నువ్వా నారాయణ సార్ గారి గురించి మాట్లాడేది? పోలింగ్ అయిపోయిన పక్క రోజు, బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం. గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా. ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచే కార్యకర్తల కోసం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు, మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 50 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు, ఆయన 4 సంవత్సరాల తర్వాత వచ్చాడు. 4 సంవత్సరాల తర్వాత వచ్చాడా? 40 సంవత్సరాల తర్వాత వచ్చాడా? వచ్చాడు, పోటీ చేశాడు, 73,460 ఓట్లతో గెలిచాడు. లంచం తీసుకున్నా నువ్వెక్కడ? నోరు లేని మూగ జీవాలు బర్రెల సంత, వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయడేమో. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతలు కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడా? ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చి జిల్లాలో, తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య, వైద్యం, త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ? నారాయణ సార్ గురించి, వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది అని చెప్పి అడుగుతున్నా. మాలాంటి వాళ్ళం, ఉప్పు అమ్ముకునేవాళ్ళం, పెయింట్ వేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై, మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇదేదో కొత్తగా తయారు చేస్తా అంటే, కొత్తగా నేనేదో వారం 4 రోజులు ఉంటా, నేనేందో చూపిస్తా. అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, కొత్తగా ఏం చూపిస్తావు? కొత్తగా ఏం చూపిస్తావు? నా పిఏని అనవసరంగా సస్పెండ్ చేశారు. పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు. పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు. చట్టపరంగా ఎన్నికల నియమాలు ఉల్లంఘించి ఆయన మొత్తం తానే పోటీ చేస్తున్నట్టు పనిచేశాడని చెప్పి కంప్లైంట్లు పెట్టారు ఎవరు. ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది. మాతో వచ్చాడని 10 ఏళ్లు పనిచేసినటువంటి కార్యకర్తల్ని, జెండా మోసిన కార్యకర్తల్ని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు పెరిగిచ్చేసావు నువ్వు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలినాడు. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా రోజులు ఉంది, ఇంకొక 57 నెలలు ఉంది. ఏదో చూపిస్తా అంట, రెండు గెలిపిస్తా అంట, అన్ని చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.